వాటర్ వస్తుంటే ఎందుకు ఊరుకుంటున్నారు?
ఏం చేసామయ్యా? మమ్మల్ని కొడుతున్నారు యాభై. ఈ నీళ్ళ నుంచి మాత్రం అయ్యా సరుకులు నాలుగు రోజులు అయ్యా మేము ఇబ్బంది పడేది. నాలుగు రోజులు కూడా చూసిన ఎవరన్నా వస్తారు, ఒక్కళ్ళు కూడా రావట్లా
వచ్చారు, చెప్పండి, తీసుకోండి, ఒక ఇంటర్వ్యూ తీసుకోండి.
అమ్మా, మీ వేరే పనులు ఉంటాయి కదా అమ్మా.
అమ్మా ఇనమ్మా ఇనమ్మా, ఇప్పుడు అలా అనకూడదు, తప్పు, అలా అనకూడదు. ఇప్పుడు ఎవరిని అలా అనకూడదు. ఏ ఎవరికి ఉండే సమస్యలు వాళ్ళకి ఉండవా?
అయ్యా. ఇల్లే దండాలయ్యా.
సంవత్సరంన్నర ఉందండి గారు సర్పంచ్కి, ఇంకా సంవత్సరంన్నర ఉంది గారు.
నా బాధ మమ్మల్ని ఆలకించుకోండి, మమ్మల్ని ఒక్కళ్ళు పట్టించుకోవట్లేదు. కానీ ఎవరన్నా
సర్పంచ్కి ఇంకా సంవత్సరంన్నర ఉంది.
సర్పంచ్ లేరండి ఇక్కడ.
ఇక్కడ లేరండి, వచ్చినా ఉపయోగం లేదు. మనం గెలిపించినా పని లేదు. వచ్చిన ఐదు సంవత్సరాల నుంచి సర్పంచ్ లేదు కదా.
రాజకీయ నాయకులు ఉంటారు కదా లోకల్లో, రాజకీయ నాయకులు మీ గ్రామంలో.
రాజకీయ నాయకులు ఉన్న ఉపయోగం ఏంటి సార్? ఎవరు పట్టించుకుంటున్నారు?
Welcome to I S R nine news. N T R జిల్లా జగ్గయ్యపేట మండలం జయంతిపురం గ్రామంలోని గత రెండు రోజుల క్రితం జరిగిన భారీ వర్షం వల్ల గ్రామస్తులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాలనీలోకి నీళ్లు వచ్చి, మరి ఇక్కడ కాలనీలోకి నీళ్లు వచ్చినా కానీ ఈ గ్రామంలో ఉన్న గ్రామ పంచాయతీ కానీ మరి ఎటువంటి వారు కూడా పనిచేయక ఇబ్బంది పడుతూ ఉన్న ప్రజలు పట్టించుకోకుండా వల్ల ఈరోజు జయంతిపురం గ్రామస్తులందరూ కూడా రోడ్డెక్కి ధర్నా చేయడానికి ముందుకొచ్చారు. మరి ఈ విషయంలోని ఎమ్మెల్యే తాతయ్య గారి దగ్గర కూడా ఈ విషయం చేరకపోవడం చాలా దురదృష్టకరం. మరి ఎన్ని రోజులని వీళ్ళు మురికి నీళ్లలోనే ఇంట్లోనే ఉంటారన్నది వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఈరోజు ఐఎస్ఆర్ నైన్ న్యూస్ ద్వారా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాము. చూద్దాం ఏం మాట్లాడతారు అన్నది.
నా పేరు యశోదయ్యా. మాకు సమస్య నీళ్ళ గురించి అయ్యా. నీళ్ళు సీసీ రోడ్లు మంచిగా లేవు, రోడ్డు పైకి లేపాలి, కాలువలు కట్టాలి. అటేపు ఈ నీళ్ళు రాకుండా పైన గట్టి మీద నుంచి వరదంతా మాకు గూడె మీద పడుతున్నాయి. ఆ వరదకి కాలువ కట్టాలి. అటేపు మాకు దాదాపు ఇవాళకి ఐదు రోజులు అయ్యా.
ఎన్ని రోజులు అయింది నీళ్ళు వచ్చి? ఐదు రోజులు.
ఐదు రోజుల నుంచి మాకు ఎవరు రాలా, ఏ ఎమ్మెల్యే రాలా, ఏ ప్రెసిడెంట్ రాలేదు, ఏ నెంబర్లో ఎవరు వచ్చి పట్టించుకునే వాళ్ళు.
మీ మీ ఏరియా నంబర్ ఉంటారు కదా, వార్డు నెంబరు.
నెంబర్ ఎవరు లేరయ్యా, అసలు రావట్లేదయ్యా మా కాడికి. ఒక్కళ్ళు నన్ను మందలిచ్చిన వాళ్ళు లేరయ్యా. నా ఇవాళకి ఐదు రోజుల నుంచి చూసిన ఇవాళ రోడ్డు ఎక్కినామయ్యా. ఇవాళ రోడ్డు మీద ఆపుతారో మమ్మల్ని తిడుతున్నారు. అదేమని పోలీసు వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా వచ్చి మీరు తీసేయండి అమ్మా, మేము మాట్లాడుతాం, మేము ఉన్నాం కదా అని ఇప్పుడు వాళ్ళు తీపిచ్చారు. సో వాళ్ళే పోలీసు వాళ్ళు నిలబడి మేము చేపిస్తాం అన్నారు. మరి వాళ్ళు కూడా చేపిస్తారో పక్క పోతారో మాకు తెలియదు అయ్యా. మమ్మల్ని పట్టించుకోవట్లా.
ఇప్పుడు గత నాలుగు రోజుల నుంచి మీరు ఇదే నీళ్ళలో నివాసం ఉంటున్నారా?
ఇదే నీళ్ళలో ఉంటున్నాం. పిల్లలు జ్వరాలు తగులుతున్నాయి, విరేచనాలు అవుతున్నాయి, ఆ కాళ్ళు మండ్రకప్పలు పాములు వస్తుంటే మగవాళ్ళు కూడా ఇళ్ళల్లో డ్యూటీలకు కూడా బానీయకుండా అయ్యా ఇళ్లలోనే ఉంచుకుంటున్నాం. ఆ పాములు మండ్రకప్పలు వచ్చినాయి అన్ని చంపుకుంటున్నారు వాళ్ళు మగవాళ్ళు. మేము ఎందాకని బాధపడేమయ్యా. బయటకు వెళ్దామంటే మాకు భయం అవుతుంది, పిల్లగాళ్ళని పెట్టుకొని బయటకు వెళ్దామంటే.
ఎమ్మెల్యే గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా
తీసుకెళ్ళి వెళ్ళి పంపించిన రెండు మూడు సంవత్సరాలు వెళ్ళిను. ఆయన ఆ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు, జగన్ ఉన్నప్పుడు కూడా ఏం చేయలేదు అయ్యా. ఆయన కాడికి పోయిను, ఆయన ఏం పట్టించుకోవాలి. ఈయన కాడికి పోయిను, ఈయన ఏం పట్టించుకోవట్లేదు. ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా వస్తున్నారు, పోతున్నారు, చేపిస్తామంటున్నారు, వెళ్ళిపోతున్నారు అయ్యా. మా కాడికి ఏం చేపించలేదు. కాలువ కొద్ది కడుతున్నారు, నీళ్ళు పోయిందా కొంటున్నారు. మేము డ్రైనేజీలు కొడతామమ్మా, రోడ్డు పైకి లేపుతామమ్మా, సీసీ రోడ్డు లేపుతామమ్మా అంటున్నారు. కానీ ఒక్కళ్ళని పట్టించుకోవట్లేదు, వెళ్ళిపోతున్నారు. ఇక మా డిమాండ్ ఇవన్నీ మాకు కావాలయ్యా.
మీ డిమాండ్ ఏంటి? ఏ విధంగా
రోడ్డు పైకి లేపటం, కాలువలు కట్టాలి. అంటే గట్టి దాడి మొత్తం ఆ కాలువలు మొత్తం మాకు ఇటు రాకుండా, మా ఊరి మీద పడకుండా అటు కాలువ కట్టాలి.
ఇప్పుడు ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది మీకు?
అటు పైన నుంచి చెరువు, దూదాక చెరువు అని ఉన్నాయా, ఆ దూదాక చెరువు కట్ట దిగి వస్తున్నాయా. ఆ కట్ట కూడా ఒక మూలే, ఒక మూల దిగినందుకు అది వచ్చింది. అది మొత్తం కూడా కట్ట దిగితే మా ఊరు మీద ఊరే మునిగింది.
ప్రమాదం ముంచుకొచ్చింది అయితే.
ఆ ప్రమాదం ముంచుకొచ్చింది. రామ్కో ఫ్యాక్టరీ వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు.
ఆ ఫ్యాక్టరీలోకి వెళ్తున్నాయి రామ్కో ఫ్యాక్టరీ కూడా దత్తత తీసుకుంది మనల్ని. ఆ గాడి కొట్టగానే ఆ నీళ్ళని మా కాలనీ మీదకి పడుతున్నాయి సార్.
ఫ్యాక్టరీ సేఫ్ ఉండాలా, జనాలు మొత్తం మునిగిపోవాలా పరిస్థితి. ఏ ఫ్యాక్టరీ అది?
రామ్కో ఫ్యాక్టరీ అయ్యా, దత్తత తీసుకుంది.
రామ్కో ఒకటి ఉంది సార్. శివశక్తి వాళ్ళది ఉంది. మొత్తం ఐదారు ఫ్యాక్టరీలు ఉన్నాయి అయ్యా. ఒక ఫ్యాక్టరీ అని లేదు. ఐదారు ఫ్యాక్టరీలు రామ్కో ఫ్యాక్టరీ మమ్మల్ని దత్తత తీసుకున్నా అన్నారు. మాకు ఏం న్యాయం చేయట్లేదు అయ్యా.
వాళ్ళు దత్తత తీసుకుని ఉంటే ఈ- ఈ దుస్థితి మీకు వచ్చేది కాదు.
కాదు అయ్యా. అసలు రామ్కో వాళ్ళు మమ్మల్ని దత్తత తీసుకున్నారు అన్నారు. మాకు ఏమైనా పట్టించుకున్నారు. ఒక్క సెక్రటరీ గారు కాదు, ఎమ్మెల్యే గారు కాదు, ఎవరైనా మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరు. మాకు ఏదైనా ఒక న్యాయం చేయండి అయ్యా. ఇది తిండి తిప్పలు లేదు, ఈ పిల్లలను పెట్టుకొని ఉంటున్నాం అయ్యా మేము. నాదుడే లేరు అయ్యా.
కనీసం ఏం తింటున్నారా, ఎలా ఉన్నారా పరిస్థితి. ఇప్పుడు ఐదు ఆరు సంవత్సరాలు బట్టి అక్కడ ఇల్లు కట్టుకున్నాం. ఐదు ఆరు సంవత్సరాలు బట్టి ప్రతి సంవత్సరం ఇదే పరిస్థితి.
గ్రామ పంచాయతీ
ప్రెసిడెంట్ ఓట్లు వేయించుకున్నాడు, తెల్లారి
నెక్స్ట్ మీకు గ్రామ పంచాయతీ ఓట్లు వచ్చే సమస్య ఆ, పరిస్థితి ఉంది కదా?
అసలు వెయ్యము, ఎంటర్ అవడము మాకు ఇదంతా చేయాలి. ఎందుకంటే కనీసం ఇంతవరకు వా- వారం రోజులు పసిపిల్లలు జ్వరాలతో బాధపడుతున్నారు, జలుబులు. పిల్లలు ఇంట్లో బంధించలేం కదండి, బయటకు వస్తారు, నీళ్ళలో ఆడుతున్నారు, జ్వరాలు, మరి ఏటం దోమలు, అసలు బయటకు వెళ్తాకి ఇల్లు. ఇప్పుడు వారం రోజులు బట్టి మాకు తిండి తిప్పలు ఒక్కరు వచ్చి ఫ్యాక్టరీ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ అధికారులు ఉన్నారు, తాతయ్య గారు ఉన్నారు, చాలా మంది అధికారులు. ఏ అధికారంలో కూడా మాకు ఈ కార్యాలు చేయట్లేదు. చాలా బాధలు పడుతున్నాం మేము. ఆ, వస్తున్నారు, ఓట్లకు వస్తున్నారు, వేయించుకున్నారు, లేదా వెళ్ళిపోతున్నారు. మాకు ఎవరు చూస్తలేదు. ఇదిగో పిల్లలు ఎంతమంది ఉన్నారు చూడండి.
ఆయన ముగ్గురు ఆడపిల్లలు.
చూడలేక మా బాధ చూడలేక నిన్న పాలు బ్రెడ్ ఇచ్చారు. మా పక్కన వచ్చి దిక్కులు చూసిన వాళ్ళు కానీ పసిపెట్లు ఉన్నారు అంటున్నారు, నెంబర్లు ఉన్నారు అంటున్నారు. ఈ పసిపిల్లగాళ్ళని వేసుకుని మేము పాములు అవన్నీ ఇళ్లలో ఉండి మాకు అసలు మగోడు కూడా లేడు.
అదేమంటే ఏమంటున్నారు,
ఒక్కదాని ఆడదాన్ని పిల్లగాళ్ళు పెట్టుకొని ఉన్నాం ఇళ్లలో.
ఓట్లకి ఏమి
ఓట్లకు ఇస్తున్నాం అన్నారు. ఓట్లకు రెండు వందలు మూడు వందలు ఇస్తే సరిపోద్దా సార్? ఇలాంటివన్నీ చేయొచ్చు కదా. మేము చేయ మాకు నీళ్ళు రాకుండా ఉండాలని మేము కోరుకుంటున్నాం సార్. మాకు రోడ్డు పైకి లేపి
ఒకవేళ ఈ కార్యం ఇది ఈ రోడ్ల విషయంలో పట్టించుకోలేదంటే మీరు ఏం చేస్తారు?
మేము చేసేదేమో సార్, రో- ఇదే పని. ఎవరు వచ్చినా కూడా రేపు ధర్నా చేస్తాం. ఎమ్మెల్యే గారి కాడ ఏడో రోడ్డు ధర్నా చేస్తాం సార్. ఎమ్మెల్యే గారి కాడ కూడా అది ఏడా ధర్నా చేస్తాం
పోలీసు వాళ్ళని పంపించిండు, పోలీసు వాళ్ళని పంపించిండు.
మాకు నీళ్ళు రాకుండా చేస్తే మేము ఏం మాట్లాడం, చేయకపోతే మటుకు మాది ఇదే ధర్నా చేస్తాం.
ఎన్ని రోజులు అని చేస్తారు ధర్నా?
ఎన్ని రోజులు చేస్తాం?
ఏ ఏ ఫ్యాక్టరీ వాళ్ళు? రామ్కోనా?
ఏ పని మీకు చేసి పెట్టమన్నారు. ఏ పని చేయట్లా, ఎవరు చేయట్లా
రామ్కో దత్తత అంటున్నారు కానీ మా పసిపిల్లగాళ్ళు ఇటు పెట్టుకొని పొద్దున వచ్చి అక్కడ వచ్చి చూసి వాళ్ళ ఫోటోలు తీసుకొని వెళ్ళిపోయారు. కానీ మేము వచ్చేసాం, మేము పోతుంటే వెళ్ళిపోయారు సార్.
వెళ్ళిపోయారు.
నిలబడి కూడా మాతో మాట్లాడిన కూడా మాట్లాడారు రామ్కో ఫ్యాక్టరీ వాళ్ళు.
పగలు కొట్టారయ్యా,
ఆ కాలువ కొట్టించుకొని మేము మేము పోతుంటే వాళ్ళు వెళ్ళిపోయారు.
తప్పించుకున్నారు. మేము ఆడవాళ్ళం పోతుంటే తప్పించుకొని పోతున్నారు.
ఇక వాళ్ళు వచ్చారు మాట్లాడదామని వెళ్తున్నాం
ఆడవాళ్ళు అందరం పోతుంటే
ఓన్లీ మీ మీ ఊరు మొత్తం ఫోటోలకి వీడియోలకి మాత్రమే పరిమితమైంది తప్ప ఎటువంటి కార్యాచరణ
దగ్గరికి. కార్యక్రమం ఇలాంటి ఫోటోలు తీసుకోవటం, పేపర్కి వేయటం అంతేగాని ఇలాంటి ఏం చేయటం మాకు పనులు అనేది కావట్లేదు.
అన్నాళ్ళు కూడా చేయట్లే మాకు. మమ్మల్ని పట్టించుకున్న నాదుడు ఉండట్లేదు మమ్మల్ని. మా బాధలు పట్టించుకోవట్లే, మా బాధలు ఆలకించాలి, ఆలకించాలి.
అది మాకు ఐదు సంవత్సరాల నుంచి ఈ పని మాకు లేవాలని, మాకు ఈ నీళ్ళు రాకుండా చేయాలని మేము ధర్నా చేస్తున్నాం కానీ అవి కావట్లేదు. ముందు మాకు ఇది కావాలి. అది
ఊరిని దత్తం తీసుకుంటామని రామ్కో ఫ్యాక్టరీ వాళ్ళు అక్కడి నుంచి ఊరు లేపారు.
పాతిళ్ళ కాడ నుంచి
ఆ ఊరు ఎంత ఏరొచ్చినా ఏదొచ్చినా కానీ మునగన ఊరు అది మాది. మేము దత్తం తీసుకుంటాం, అన్ని పని మొఖాలు చేస్తాం, మీకు ఏ సౌకర్యం కావాలన్నా హాస్పిటల్ కానీ ఏ అయినా కానీ మాది బాధ్యత అని రామ్కో ఫ్యాక్టరీ వాళ్ళు ఒప్పుకొని మమ్మల్ని ఏడక లేపారు. ఏడక లేపిన కాడి నుంచి కూడా రామ్కో ఫ్యాక్టరీ వాళ్ళు మా ఊరుకు పని చేసేది లేదు, ఏమి లేదు. అదేమనని మేము పోయి అడిగితే కమిటీ ఉంది మీకు, మీ కమిటీ వాళ్ళు చెబితే మేము చేస్తాం అనని మాటే మాట్లాడుతున్నారు. కానీ మేము అడిగినాం, అసలు మా కమిటీ వాళ్ళు ఎవరు, మా కమిటీ వాళ్ళు తెలియట్లే, మా కమిటీ వాళ్ళు ఫలానోళ్ళు వీళ్ళు కమిటీ అని మా మాకు చెప్పండి, ఆ కమిటీ వాళ్ళకే మేము మా ఆపతలు మేము చెబుతాం, ఫ్యాక్టరీలో వాళ్ళు కమిటీ వాళ్ళు పనులు చేపిస్తారా చేపిరా అని నేను అడుగుతున్నాం అని రామ్కో వాళ్ళని చెప్పినా కానీ రామ్కో వాళ్ళు లెక్క చేయట్లే.
కమిటీని ప్రశ్నించారా మీరు? మరి
మేము ఇట్టని అడిగి ఇటు కూర్చుంటే ధర్నా చేస్తే రామ్కో ఫ్యాక్టరీ వాళ్ళు పోలీసు వాళ్ళ ఫోన్లు చేయటం, పోలీసు వాళ్ళు రావటం, మమ్మల్ని ఇబ్బందులు పెట్టడం, ఇటు చేయటం. వచ్చే కాలువ పూర్వం నుంచి తొంభై సంవత్సరాల నుంచి ఉన్న కాలువ కూడా వాళ్ళు బూడు చేసుకొని మేము కొన్నాం, ఇదిగో మాకు పట్టా, వెనకట పూర్వంలో ఉన్న చెరువులు కూడా మాయి అని అని మమ్మల్ని తరవటం చేయటం ఇది చేస్తున్నారు. ఒక్కసారి మీరు చిలకల్లు పోయే రోడ్డున రామ్కో ఫ్యాక్టరీ వాళ్ళు రోడ్డు పోసిన కాడ అది కనీసంగా ఎట్లేదన్నా ముప్పై అడుగుల కాలువ, నా చిన్నతనంలో నేను వెనక బంధువులు ఆగులు కట్టుకున్న చిన్నతనంలో ఈ ఈ శాల మీద వ్యవసాయాలు చేసి పండించినోని మేము. ఆ కాలువ ముప్పై అడుగుల కాలువను కూడా బూడి చేసుకొని వాళ్ళు రోడ్డు పోసుకొని, అదేమంటే మాది, కనీసంగా ఈ ఆర్ఎంబి రోడ్డు కూడా మాదే అని అనే మాట రామ్కో ఫ్యాక్టరీ వాళ్ళు మాట్లాడుతున్నారు. మాకు ఎమ్మెల్యే వచ్చి చేసిన ఇన్ని సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే గారికి, భానుగారు ఎమ్మెల్యే గారు అయినప్పుడు చెప్పినాం, తాతయ్య గారు రెండోసారి మదగాలి ఎమ్మెల్యే అయినప్పుడు చెప్పినాం, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అని చెప్పినాం. ఒక సెక్రటరీ కానీ, ఒక సర్పంచ్ కానీ, ఒక వార్డు నెంబర్లు కానీ ఎవరైనా కానీ ఏంది ఇట్లా అనని క్వశ్చన్ మాకు రావట్లేదు.
చెట్టు కింద ఉంటే వెళ్ళిపోతాం చూసుకొని.
ఈ ఈ ఇప్పుడు మరికి ఐదు రోజుల మించి నాన్న అల్లాడుకుంటా ఇంకా వస్తారేమో ఇంకా వస్తారేమో అని చూసి చూసి అందరికి ఎవరికి చెప్పుకున్నా కానీ ఎవరు ఈ మధ్యలో తిరిగి చూడటంలా.
ఒక్కడు కూడా పట్టి పట్టించుకున్న వాళ్ళ నీళ్ళు ఏంటి, భోజనం ఏంటి, స్నానం ఏంటి.
అక్కడికి పంచాయత్ తరఫున పని చేసే గుమ్మస్తాలకు కూడా చెప్పినాం, గుమ్మస్తాలు ఎవ్వడు పట్టించుకోవట్లే.
వాళ్ళు కూడా పట్టించుకోలేదా?
ఇక్కడ రామ్కో ఫ్యాక్టరీ వాళ్ళు దత్తత తీసుకుంటాం, జయంతిపురాన్ని దత్తత తీసుకుంటాం అని జయంతిపుర రాజా గారు ఉన్నప్పుడు దత్తత తీసుకుంటామని అని మాకు వాగ్దానం ఇచ్చి
పేపర్ పరంగా ఏమైనా రాసిచ్చారా వాళ్ళు దత్తత తీసుకుంటామని?
పేపర్ పూర్వంగా రా ఏదీ లేదు మాకు, మీరు లేవండి మిమ్మల్ని దత్తత తీసుకుంటా అంటే ఆ రోజుల్లో మా నాన్నోళ్ళు లేచారు. ఆడ ఊరు వదిలిపెట్టి, పొలాలు వదిలిపెట్టి, వాకిళ్ళు వదిలిపెట్టి అన్నీ నాది మరికి నాది ఒక్కరిదే తొంభై నాది తొమ్మిది ఎకరాల చేను రామ్కో ఫ్యాక్టరీ వాళ్ళు తీసుకున్నారు. నాది సొప్పదొడ్డి గొడ్లు పెట్టుకునేది అరెకరం రూపాయి బిల్లు ఇవ్వకుండా రామ్కో ఫ్యాక్టరీ ఊరిని దత్తత తీసుకుంటాం అని అంటే ఆ దొరగారి మాటలు రామ్కో వాళ్ళ మాటలు విని మా నాన్నోళ్ళు బయటకు వచ్చినందుకు రామ్కో వాళ్ళు మమ్మల్ని ఈ గది పట్టిస్తున్నారు. ఎక్కడ ఎక్కడ చుట్టుపక్కల ఉన్నాయి మొత్తం కూడా మాది మాది. కనీసంగా కరువు పని చేసుకోవటానికి కూడా అవకాశం లేదు. గవర్నమెంట్ ఇచ్చే కరువు పని కూడా చేసుకోవటానికి అవకాశం లేదు. అదేమనంటే వాడు మాట్లాడిండు, మన దీన్ని పోలీస్ స్టేషన్కి వేయండి. ఇక్కడ కమిటీ వాళ్ళు ఎవరు, మాకు కమిటీ ఉంది, మీ కమిటీ వాళ్ళకి చెప్పుకో అంటున్నారు. కమిటీ వాళ్ళు పోవటం, రామ్కో ఫ్యాక్టరీ వాళ్ళు పిలిపించగానే పోగానే మాకు చక్రం జరుగుతుంది సార్, మాకు అన్ని జరుగుతున్నాయి.
అంటే కమిటీ ఎవరు మీకు తెలిసిందా? ఎవరెవరు ఏందని?
ఎవ్వరు తెలియదు ఇంతవరకు మాకు. మేము బతుకునేది అది. వాళ్ళు ఎవరో చూపియండి, వాళ్ళకే మేము పని చెప్పుకుంటాం. మీరు రామ్కో వాళ్ళు చేస్తారా, గవర్నమెంట్ చేస్తుందా అని మొత్తుకుంటున్నాం. ఇన్ని సంవత్సరాల నుంచి మొత్తుకున్నా కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లే. గవర్నమెంట్ ఇచ్చే పింఛన్ని కూడా వాడు మాట్లాడిండ్రా అంటవాను వాడు కట్ చేయటం. గవర్నమెంట్ ఏదో బతుకు తెరువుకి
మీకు అన్ని విధాలుగా అన్యాయం జరుగుతుంది.
అన్ని మొత్తం
పోగొట్టుకో
నీళ్ళు రా వస్తున్నాయి, ఎవరు పట్టించుకోవట్లేదు. ఇట్లా పసిపిల్లగాడు చిన్న పిల్లగాడిని వేసుకొని తిరుగుతున్నా, పెద్ద ఆపరేషన్ చేయించుకున్నా. మరి వచ్చి చూడండి ఒకసారి. ఎప్పుడు టాండ చదువుతున్నా ఎవరు పట్టించుకోవట్లేదు, వాళ్ళు పట్టించుకోలే, ఇల్లు పట్టించుకోవట్లేదు.
ఇప్పుడు ఎలా మరి డిమాండ్ ఏంటి?
మాకు ఇది ఏదో ఒకటి చేయాలండి, చేయకపోతే మేము ఇట్లా ఇబ్బంది పడం.
ఒకవేళ వాళ్ళు ఏం చేయలేదు అనుకో, మరి మీరు ఏం చేస్తారు?
మేము చేసే పని మేమే చేస్తాం సార్.
వీధి లైట్లు కూడా లేవంట.
ఎక్కడ కొత్త ఈ పెద్ద లైట్లు వైఎస్ఆర్ ఉన్నప్పుడు వేసిండు, ఇంత మట్టి కొట్టి కలసనే ఈ లైట్లు వెలిగిస్తున్నారు.
మీ ద్వారాగానే మా పనులు కానివ్వండి అయ్యా.
చూడొచ్చు మనం ఈ జయంతిపురం కాలనీలోని ఈ విధంగా వాటర్ ఫుల్ అయిపోవటం, ప్రజలు కూడా ఇబ్బంది పడటం, ఈ కాలనీ వాసులందరూ కూడా ఇబ్బంది పడటం అనేది చాలా దురదృష్టకరం. ఇప్పుడు వాటర్ తగ్గాయి ఫ్లో. యాక్చువల్లీ దీనికి ఫ్లో కూడా ఒకసారి రెండు అడుగులు పైన మాత్రమే ఉంది. కానీ ఈరోజు ఐదో రోజు అవటం వల్ల చాలా వరకు వాటర్ తగ్గాయి. కనీసం మరి ఈ విషయంలోని శానిటైజేషన్ కానీ, మరి గ్రామ పంచాయతీ సర్పంచ్ కానీ, లేదంటే వార్డ్ మెంబర్స్ కానీ పట్టించుకోని దుస్థితి ఇది. సో ఇలాంటి విషయాల్లో ప్రభుత్వం జోక్యం చేసుకొని సీరియస్గా సీరియస్గా మరి ఈ విషయాన్ని తీసుకోవాల్సి ఉంటుంది.
కలిసింది కలిసింది.
ఇలా ఉండడం వల్ల మరి ఎంతో మందికి అనారోగ్య పాలవడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. చాలా మంది ఇక్కడ చూస్తే చిన్నపిల్లలు ఎక్కువ మంది ఉన్నారు. మరి వారికి నిత్యావసర సరుకులు కూడా దొరికి దొరికాయా లేదా అన్నది కూడా అది అనుమానంగానే ఉంది. సో ఇక్కడ గవర్నమెంట్ కంపల్సరీ దీని మీద యాక్షన్ తీసుకొని తొందరగా వీళ్ళకి ఈ ఈ మురుగునీరుని పంపించేలాగా వాళ్ళు చర్యలు తీసుకోవాలని చెప్పేసి గ్రామస్తులందరూ మరి ఈ కాలనీ వాసులు ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నారు. చాలా మంది మరి వృద్ధులు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, అందరూ కూడా ఇదే నీటిలోని ఇలాంటి దుస్థితి సరే ఇంకోసారి మా ప్రాంతానికి రావద్దని.
వీళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి మురుగునీరులో ఎక్కువ ఎక్కువ రోజులు ఇవి ఇలాంటి స్టోర్ అయితే కంపల్సరీ రోగాలు రావడానికి కూడా ఛాన్స్ ఉంది. మరి జనాలు చిన్నపిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారని కూడా వీళ్ళు తెలియజేస్తున్నారు. మరి ఇలాంటి విషయంలో తొందరగా మరి గవర్నమెంట్ స్పందించి వెంటనే వీరికి పరిష్కారం మరి దొరికేలాగా పనిచేయాలని చెప్పేసి కూడా ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నారు. చూడొచ్చు మనం, మరి నివాసాలు ఇలాంటి మురుగునీరు వస్తే మరి ఎటువంటి దోమలు వస్తాయి ఏంటి అన్నది కూడా మనందరికీ తెలిసిన విషయమే. సో కెమికల్ నీళ్లు, ఫ్యాక్టరీ వాటర్ కూడా వస్తాయంట ఇక్కడికి.
ఇది మెయిన్, ఇది వాటర్ వెళ్ళేది.
చూసినట్టయితే ఇదే ఇది కాలనీలాగా లేదు, చిన్నపాటి చెరువులాగా ఉంది చూసినట్లయితే.
ఇదే వాటర్ మెయిన్ వెళ్ళేది, అదే గడ్డి కొట్టింది.
సో గండి కొట్టారంట ఇక్కడ మొన్న. ఆ గండి కొట్టడం వల్ల కొంతవరకు ఉపశమనం వచ్చింది, కానీ ఇక్కడ ఇప్పటికి కూడా అడుగు పైనే నీళ్లు ఉన్నాయి. మరి ఈ నీటిని కూడా పంపించాల్సిన అవసరం ఉంది.
ఇదిగో ఇదిగో ఇక్కడ వరకు వచ్చింది. మీ ముసలి నాడి వస్తున్నాను. పెట్టిన తర్వాత ఇక్కడ ఉన్న నీళ్ళు ఆగినాయి, ఇక్కడ ఉన్న నీళ్ళు ఆగినాయి. ఇక్కడికి వచ్చినాయి పోయిన సంవత్సరం, ఇక్కడికి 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 వచ్చినాయి పోయిన సంవత్సరం.
కాలనీలోకి వరద వచ్చిన తర్వాత అక్కడ గండి కొట్టడం జరిగింది. ఆ గండి కానీ కొట్టకపోయి ఉంటే కంపల్సరీ ఈ నివాసాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ నీళ్లు మొత్తం కూడా ఇంట్లోకి వెళ్ళే మరి సూచన కూడా కనిపిస్తుంది ఇక్కడ. అక్కడ ఆ గండి కొట్టడం వల్ల చాలా వరకు సేఫ్ జోన్ లో ఉన్నారు. జరగకోకుండా వీళ్ళందరూ కూడా ఈ కాలనీ నివాసులందరూ కూడా సేఫ్ జోన్ లో ఉన్నారు.
ఆ కాలువ కూడా బుడుపుతారంట అయ్యా. అది కూడా బుడిపేస్తారంట.
మరి
కొండలు ఊరుకోవట్లేదంట పొలం ఆయన.
ఆ పొలంలోకి వెళ్తున్న నీళ్ళని గండి అది కూడా పూడిపిస్తాం అంటున్నారు.
ఆ.
అది పూడిస్తే కానీ మళ్ళీ ఈ కాలనీ నివాసుల ఇళ్లలోకి ఈ మురికి నీరు మొత్తం వెళ్ళే ఛాన్స్ కూడా ఉంది.
ఆ పొలాన్ని ఊరుకోవట్లేదు.
ఈ విషయంలోనే తొందరగా ప్రభుత్వం మరి ఎమ్మెల్యే తాతయ్య గారు కూడా స్పందించి వెంటనే జయంతిపురం ఈ కాలనీ నివాసులందరికీ కూడా పరిష్కారం చూపించాలని ఈ కాలనీ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.